వసతులతోనే మా ఆర్అండ్బి షా గారు చెప్పగానే దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో ఇవాళ రేపు సీఎం గారు వచ్చినా, ఎప్పుడన్నా నైట్ హాల్ట్ చేయాలన్నా, వేరే మినిస్టర్స్ వచ్చినా కూడా ఉండే విధంగా, నా ఒక్కరికే కాదు ఇది అందరికీ, మా ఆరుగురు ఎమ్మెల్యేలతో పాటు మా కలెక్టర్ గారు ఎమర్జెన్సీ ఎవరైనా ఆఫీసర్ హైదరాబాద్కి వెళ్ళి వచ్చినా, ఢిల్లీకి వెళ్ళి వచ్చినా వారికి ఉండడానికి అకామిడేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక ఫస్ట్ ఫ్లోర్ టాప్ ఫ్లోర్లో మా బెడ్రూమ్ రెండు ఒకటి ఖాళీ ఉంచితే సరిపోతుంది మాకు. అందుకని మేము ఎమర్జెన్సీ అదే టైంలో వచ్చినాం అనుకో మళ్ళీ ఇబ్బంది లేకుండా అందరికీ సంబంధించిన ఇది ఇందిరా భవన్ అంటేనే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తూ ఇవాళ ఊళ్ళల్లో చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, ఫస్ట్ వన్ ఇయర్ నేను కూడా బాధపడ్డా, అరే ఇంకా ఎప్పుడు ఊరికి పోయినా కానీ ఇల్లు ఇల్లు ఎప్పుడు కడతారు సార్ అని. ఎందుకంటే పదేళ్ళకెళ్ళి ఇల్లు అనేది పేదవాని ఆత్మ గౌరవం. సొంత ఇంట్లో ఉంటే ఆ కూలీనాలు చేసేవానికి మంచిగా నిద్ర పడుతుంది నాలుగు గంటలు. అలాంటి ఇల్లు పదేళ్ళకెళ్ళి మర్చిపోతే ఇవాళ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఊరికి నాలుగు వందల ఇల్లు, ఐదు వందల ఇల్లు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని కావాలని ఇచ్చిన లక్ష రూపాయలు రెండు వేల నాలుగు అంటే ఇరవై సంవత్సరాల్లో ఇవాళ పది లక్షలతో సమానం. ఇలా ఐదు లక్షలతో ఇల్లు కట్టించి కొన్ని స్లాబ్ లెవెల్కి వచ్చినాయి, కొన్ని మొత్తం ఫౌండేషన్స్ అయినాయి. మన జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, హౌసింగ్ పీడీ గారు చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. కొన్ని చిన్న చిన్న అక్కడ ప్రాబ్లమ్స్తో ఆగిపోతుంది తప్ప మంచి ప్రోగ్రెస్లో ఉన్నాయి. దాంతోపాటు సన్నబియ్యం కానీ, కరెంటు ఉచితం కానీ, రైతు భరోసా రానే రాదని చెప్పిన దానికి ఇలా వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చినాం, యాభై ఎకరాల వరకు ఇచ్చినాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అటు ఇటు ఉన్నా సరే అన్ని ఇచ్చినాం, అన్ని ఇచ్చుకుంటూ ముందుకు పోతున్న ఈ సందర్భంలో మరొకసారి మీ అందరికీ కూడా ఈ ఇందిరా భవన్కి వెళ్ళి మీకు మాటిస్తూ జిల్లా మంత్రిగా చిన్న పెద్ద తేడా లేకుండా ఎమ్మెల్యేలు మంత్రి అంటే కాంగ్రెస్ పార్టీలో అందరూ సమానమే. మా జిల్లా యంత్రాంగం కూడా స్ట్రాంగ్గా పనిచేస్తున్నది. జిల్లా హాస్పిటల్ జీజీహెచ్లో ఉస్మానియా కాకతీయ తర్వాత మన ఎంజిఎం తర్వాత ఎక్కువ, గాంధీ తర్వాత ఎక్కువ deliveries seven fifty deliveries per month ఇవ్వాలని చెప్పి ఈరోజు డెలివరీ జరుగుతున్నాయి వితౌట్ ఎనీ క్యాజువాలిటీ, ఎవరు చనిపోకుండా. కొన్ని ఎక్విప్మెంట్ తీసుకొచ్చి, కొన్ని సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కొన్ని ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పిహెచ్సిలు కూడా మోడర్నైజ్ చేస్తున్నాం. త్వరలో కనగల్, తిప్పర్తి, నాంపల్లి పిహెచ్సిలు కూడా థర్టీ బెడ్డెడ్గా అప్గ్రేడ్ చేస్తూ వారం పది రోజుల జీవో కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యమైనది మన ఎడ్యుకేషన్లో ఇప్పుడే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి రెండు వందల కోట్లతోని భూమి పూజ చేసుకోవడం చాలా సంతోషం. ఎక్కడ లేదు అలాంటి ప్లేస్ దొరికింది. పక్కకు మెడికల్ కాలేజు, నర్సింగ్ కాలేజు, అదే ప్లేస్లో ఇలా పేదవాళ్ళు వెయ్యి మందికి ఒకటేసారి అకామిడేషన్తో పాటు ప్లే గ్రౌండ్స్తో పాటు మంచి స్కూల్ ఇవాళ స్టార్ట్ చేసుకున్నాం. Nine months ten months maximum ten మంత్స్లో ఓపెన్ చేసుకోవాలి. స్టేట్లో ఫస్ట్ స్కూల్ ఓపెన్ చేయాలని చెప్పి ఇలా మంచి ముహూర్తం కాబట్టి అది కూడా స్టార్ట్ చేసుకొని రావడం జరిగింది. దాంతోపాటు డిండి ప్రాజెక్ట్ సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఎస్ఎల్బిసి ఏఎంఆర్పి ప్రాజెక్టు నాలుగు వందల యాభై కోట్లతోని టనల్ కూడా మన లైనింగ్ కూడా టెండర్ పిలవడానికి మన సీఎం గారు క్యాబినెట్లో మాట్లాడినప్పుడు ఈరోజు క్యాబినెట్ తర్వాత ఈరోజు only cabinet some important issue మీద ఉన్నది. నెక్స్ట్ క్యాబినెట్లో దాని జీవో దాని టెండర్కు ఇస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. సపరేట్గా ఆ రోజే జిల్లా ఎమ్మెల్యేలతోని కౌన్సిల్ చైర్మన్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ సపరేట్ డేట్ ఇచ్చి nalgonda ప్రాజెక్ట్ అన్నీ కూడా రివ్యూ చేసి, యాక్చువల్ సెవెంత్కే ఉండే, సెవెంత్ ఢిల్లీలో ఉంటున్నాం కాబట్టి మేము ఎయిత్ ఆర్ నైన్త్ జిల్లా ప్రాజెక్టులు అన్నీ ఢిల్లీ నుంచి మొదలుపెట్టి ఏఎంఆర్పి వరద కాలువ లైనింగ్తో పాటు డిస్ట్రిబ్యూటర్స్ అన్నీ కూడా లైనింగ్ వన్ ఇయర్ లోపలే కంప్లీట్ చేసే విధంగా నేను ముఖ్యమంత్రి గారు కోరడం, వారు అంగీకరించడం చాలా సంతోషకరం. ఇంక్లూడింగ్ గంధమల్ల, బస్వాపూర్, భువనగిరి ఆలయం సంబంధించిన వెయ్యి కోట్ల రూపాయల వర్క్స్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తామని చెప్పి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరూ కూడా మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఈ వచ్చే క్యాబినెట్లో మన university, best university Osmania Kakatiya తర్వాత టూ ఫిఫ్టీ ఏకర్స్లో మెయిన్ రోడ్లో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నేను శాంక్షన్ చేయించుకున్న మహాత్మా గాంధీ యూనివర్సిటీలో అరవై కోట్లతో నూతన బిల్డింగ్స్ కూడా నెక్స్ట్ వీక్ టెండర్ పిలుస్తున్నాం. ఎం ఫార్మసీ అలాగే ఎల్ఎల్బి లా కాలేజ్ దాన్ని కూడా మొన్ననే క్యాబినెట్లో పెట్టేది ఉంటే జస్ట్ లేట్ అయింది కాబట్టి నెక్స్ట్ క్యాబినెట్లో పెట్టి twenty six twenty seven academic ఇయర్లో అడ్మిషన్ చేసి అదంతా సెల్ఫ్ ఫైనాన్స్. ఇంకా ఫార్మసీకి ఉద్యోగాలలో అవకాశాలు ఉన్నాయి. లా కోర్సెస్లో లా అంటే ఓన్గా ఎవరైతే బాగా బ్రిలియంట్గా ఉన్నారో తప్పకుండా వాళ్ళకు గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యే అవసరం లేదు కాబట్టి ఆ రెండు అడిగాను. D pharmacy, B pharmacy, M ఫార్మసీతో పాటు ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కూడా నెక్స్ట్ వీక్ క్యాబినెట్లో, నెక్స్ట్ వీక్ ఉంటుంది క్యాబినెట్, దాంట్లో జీవో రావడం, దాని సరిపోయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా టెండర్ రేపు నెక్స్ట్ వీక్లో పిలుస్తున్నాం. దాన్ని కూడా ఇచ్చినందుకు హయత్నగర్ వరకు, హయత్నగర్ దాటే వరకు రేడియో స్టేషన్ ఉంటుంది ఒకటి, అక్కడి వరకు డబుల్ డెక్కర్ రోడ్, కింద రోడ్డు ఫస్ట్ లేయర్లో నేషనల్ హైవే, థర్డ్ లేయర్లో మెట్రో ఫేజ్ టూ ఉండే విధంగా గడ్కరీ గారు దానికి గతంలో నేను కలవడం, దానికి డిపిఆర్ ఇవ్వడం, ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. రేపు నిన్ననే ఆ సైట్ అంతా తిరిగి నడుచుకుంటూ ఆ కాలనీ వాసులు ఇటు అటు మనస్థలం పద్దెనిమిది కాలనీలు, హైకోర్టు కాలనీసు, దాదాపు అరవై శాతం nalgonda జనాభానే ఉంటారు అక్కడ. ఎంత ట్రాఫిక్ అంటే ఐదు లక్షల మంది రోడ్డు మీద ఉంటారు ఇప్పుడు. ఆ డబుల్ డెక్కర్ రోడ్డు కూడా ఇన్ ప్రిన్సిపల్ డిపిఆర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. దాన్ని రేపు ఐదు గంటలకు గడ్కరీ గారిని కలుస్తున్నాను. దాన్ని కూడా క్లియర్ చేస్తూ హైదరాబాద్ విజయవాడ రోడ్డుని ఇప్పుడున్న దాన్ని ఎయిట్ లేన్గా, సిక్స్ లేన్ రెగ్యులర్ రోడ్, అటు ఇటు సర్వీస్ రోడ్తోని D P R August thirty first submit చేస్తుండ్రు. అక్టోబర్లో టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని మ్యాక్సిమం డిసెంబర్ లోపు ఇప్పుడునే దీన్ని ఎయిట్ లేన్గా చేయడం, వీరు చెప్పిన విధంగా సీఎం గారు ప్రపోజల్ పెట్టిండ్రు. రేపు దాన్ని కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దాన్ని ఆదిపాటి ఫోర్త్ సిటీకి వెళ్ళి ఇట్లా ఇబ్రాహీంపట్నం బ్యాక్ సైడ్కి వెళ్ళి చౌటుప్పల్ నుంచి ఇటు వచ్చే విధంగా వయా nalgonda హుజూర్నగర్ మీదకి వెళ్ళి అమరావతి రింగ్ రోడ్ పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు లేఖ ఇచ్చిండ్రు. నేను కొద్దిగా అటు ఇటు దాంతో లేఖ ఇచ్చినప్పుడు సీఎం గారు మళ్ళా ఫోర్త్ సిటీ కూడా కలుద్దాం అన్న, ఇది మంచి బెస్ట్ రోడ్ అవుతుంది మనకని చెప్పి, ఎందుకంటే ఈ రోడ్ ఎట్లా ఎట్లయినా అవుతుంది దాని గురించి కూడా రేపు గడ్కరీ గారిని కలుస్తున్నాను. దానికి మళ్ళా ఎట్టి nalgonda పక్క నుంచి పోయే విధంగా, దాంతోపాటు ఇప్పుడు వచ్చే ఫోర్ లేన్ కూడా ల్యాండ్ ఎక్వేషన్ అక్కడక్కడ అవసరం ఉంటుంది, ఎక్కువ అవసరం ఉండదు. Already three seventy five crores Choutuppal, Chityal, ఇన్ఫామ్లా, Kattangur చేసినాం. మన ఎమ్మెల్యే గారు చెప్పిన మన కొర్లపాటి ఒకటి, మెకానికల్, ఈ రెండు కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాం. ఆ డిపిఆర్ ఫైనల్ స్టేజ్లో ఉన్నది. మేబీ సెప్టెంబర్లో మా డిపార్ట్మెంట్ ఎన్హెచ్ ఆర్ఎంబి కలిపి మళ్ళీ డిపిఆర్ చేస్తుంది. ఇప్పుడు కన్సల్టెంట్ చేస్తుంది. తర్వాత మేము క్రాస్ చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అక్టోబర్ నవంబర్లో టెండర్ ఉంటుంది, డిసెంబర్ స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి వచ్చినప్పుడు మా జిల్లా కలెక్టర్ గారితో పాటు మీ జిల్లా రైతులందరూ కూడా ఎక్కడైనా కొద్దిగా ల్యాండ్ అవసరం ఉంటే అందరూ కూడా కోఆపరేట్ చేయాలని మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరొకసారి ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉండే ఆగి పని నడుస్తున్నది, దానికి ఎక్కడ ప్రాబ్లం లేదు. లతీఫ్ షా ఖాద్రి అంటేనే చాలా ఫేమస్. nalgondaతో పాటు మహబూబ్నగర్, అచ్చంపేట జిల్లాలకి వస్తుంటారు నెల నెల రోజుల పాటు. అక్కడ మన ఆ టెంపుల్ దానికి సంబంధించి ఘాట్ రోడ్ కూడా పనులు నడుస్తున్నాయి. బ్రహ్మంగారి టెంపుల్ ఇది ఒక టూరిస్ట్ స్పాటే కాదు, భక్తులకు హిందూ ముస్లిం లతీఫ్ షా అంటే అన్ని కుల అన్ని మతాలు మతాలకు అతీతంగా పోతుంటారు. దాన్ని ఘాట్ రోడ్ పనులు కూడా నడుస్తున్నాయి. దాని మధ్యలో రోప్వే కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ కూడా అయిపోయింది. దర్శనం చేసుకోవడం, ఖాద్రి గారి దగ్గర అల్లాని మిమ్మల్ని దర్శించుకోవడం, ఇవన్నీ పెద్దవాళ్ళు పైకి ఎక్కలేరు కాబట్టి ఇది ముప్పై ఏళ్ళ కోరికని ఈరోజు శాంక్షన్ చేసి పనులు నడుస్తున్న సందర్భంగా, అలాగే ఈ బిల్డింగ్ కట్టిన మన కాంట్రాక్టర్ మన ఆగిపోయిన దాన్ని మన శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే మా సి రాజేశ్వర రెడ్డి గారు, ఎస్సీ వెంకటేశ్వరరావు గారు, మన బీఈలు ఈలు అందరినీ కూడా అభినందిస్తూ, ఏది చేసినా ప్రజలకు ఇబ్బంది కలుగుకోకుండా పని చేయాలి. ఇబ్బంది అయితే పని చేయదు ప్రభుత్వం. ప్రభుత్వం ఉన్నదే పేదవానికి మేలు చేయడానికి. దాన్ని ఏమైనా ఉంటే ఎమ్మెల్యే కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూర్చోబెట్టి ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు మీ అందరికీ తెలుసు మా గురించి, మీ సొంతంగా మళ్ళీ చెప్పుకునే అవసరం లేదు. దయచేసి మీరు అభివృద్ధికి సహకరించమని అన్ని పార్టీల నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మరి మీకు అందరికీ ఏంటంటే మీ సలహాలు ఏంటి తీసుకుంటాం, ఇది కాదు ఇది అని చెప్పండి చెప్పండి, కానీ పనులే వద్దనుకుంటే మాత్రం ప్రజలు నష్టపోతారు అల్టిమేట్గా. మేము మనం ఎందుకంటే హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా, ఆరుగురు ఎమ్మెల్యేలతో ఉన్న జిల్లా, ట్రైబల్స్ ఎక్కువ ఉన్న జిల్లా, విద్యావంతులు, పోరాటలు ఎదురుగా దీని ఎదురుగానే శ్రీకాంతాచారి కనబడతాడు. తొలి అమరుడు మలిదశ ఉద్యమంలో telangana వచ్చిందంటే శ్రీకాంతాచారి ఉంది, నాలాంటి వారు మంత్రి పదవి వదిలిపెట్టుకున్నారు. అలాంటి జిల్లాలో అభివృద్ధి మనం చేసుకోవాలి కాబట్టి అన్నింటిలో మేము ముందుంటాం. మీరు ఎప్పుడు ఎవరైనా కలవచ్చు. Thank you very much.
రాష్ట్ర భవనాలు రోడ్ల శాఖ మంత్రులు వెంకటరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి చాలా సంవత్సరాలుగా శాసనసభ్యునిగా, మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారి శాఖకు సంబంధించినటువంటి నూతన భవనాన్ని వాళ్ళ ప్రారంభించుకోవడం వెంకటరెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందుకనే అందుకనే ఎడుతాను. చూడు, కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు వేముల వీరేశం గారు, లక్ష్మారెడ్డి గారు, జేవీ రెడ్డి గారు, అదేవిధంగా మా శాసన పరిషత్ సభ్యులు సత్యం గారు, కలెక్టర్ క్రాంతికుమార్ గారు, ఎస్పీ శరత్ గారు, గ్రంథాలయ సంస్థ జిల్లా అధ్యక్షులు ఆఫీస్ గారు, ఆర్అండ్బి శాఖ అధికారులు, ప్రత్యేకంగా మీడియా ప్రతినిధులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే nalgonda కేంద్రంలో చాలా సంవత్సరాలుగా ఏంటంటే మేము ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉంటాం కాబట్టి గెస్ట్ హౌస్ యొక్క అవసరం మాకు పడలేదు. ఎందుకనంటే మేము తొంభై తొమ్మిది కన్నా ముందు చాలా సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి పాత గెస్ట్ హౌస్నే వాడుకునేది. ఆ తర్వాత మా ఓన్ హౌసెస్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వేరే ఇంట్లోనే రెంట్కుండేది చాలా సంవత్సరాలుగా. ఈరోజు ప్రభుత్వ పరంగా దీన్ని మంత్రి భవనంగా, తర్వాత వచ్చే విఐపీలకు కూడా అవకాశం దీంట్లో కల్పించినందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా జిల్లాలో చాలా విషయాలు కూడా మంత్రి గారు చెప్పినారు. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు, ప్రధానంగా ప్రాజెక్టుల విషయంలో ఒక ఇంపార్టెంట్ రోల్ తీసుకొని మొత్తం కూడా వచ్చే ఈ మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలనేటువంటిది చాలా సందర్భాల్లో వారు చెప్పారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, గవర్నర్ శాసనసభ్యులు కానీ దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ముందుకు పోతున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడు నకరికల్లి చెప్పినారు, చాలా సంతోషం. పిఎల్ఆర్ గారి రెండు చెప్పినారు, సంతోషం. నాగార్జున సాగర్ గుర్రంపూడి నేను ఇప్పటికి మీకు మూడు సార్లు చెప్పినాను బ్రిడ్జ్ ఆమెలో పెట్టమని. ఎందుకంటే గుర్రంపూడి బ్రిడ్జ్ అది నిజాం కట్టిన బ్రిడ్జ్, అది వెరీ నేరో వెహికల్ పోతే ఇంకో వెహికల్ రాదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా దీన్ని వెంటనే దాన్ని కూడా పనులు ప్రారంభించే విధంగా మంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్కి సంబంధించిన రోడ్డు ఏదైతే హైదరాబాద్ టు అమరావతి అంటున్నారో అది nalgonda మీదుగా పోయేటువంటి, అంటే నాకు తెలిసి జిల్లాలో మన జిల్లా నుంచి పోయేటువంటి విధంగా దాన్ని ఎక్కడో కార్నర్గా పోతే మనకు పెద్ద ఉపయోగం ఉండదు. మీరు ఆర్అండ్బి మంత్రిగా మీరు దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన దగ్గరే రెండు, మీ ఊరికి పోయేది నా ఊరికి పోయేది రైల్వే ట్రాక్ల మీద ఆర్ఓబీసీ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రతిపాదనలు కూడా మీకు చాలా రోజుల నుంచి ఇచ్చినాము. ఆర్ఓబి
మన చిట్యాల నార్కెట్పల్లి
అవి ఆ రెండు కూడా అత్యవసరం.
అయిపోయింది కదా, శాంక్షన్ వచ్చింది కదా, పంపినా అప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా,
అయిపోయిందానే ఏ రాజేశ్వరుడి గారు, మేము మొదలు ఆర్అండ్బి వాళ్ళు క్లియర్ చేస్తే రైల్వే వాళ్ళు క్లియర్ చేస్తారు.
చేసినాం, చేసి చేసినాం, హైవేలో రీచ్ అయింది. రేపు ఆ సాయంత్రం గడ్కరీ గారు ఐదు గంటలకు అపాయింట్మెంట్ ఉంది, రేపు మేబీ అప్రూవల్ అయిపోతుంది.
అది ఎందుకంటే మళ్ళీ రైల్వే వాళ్ళు క్లియర్ చేయాలి. కాబట్టి ఈ సందర్భంగా సందర్భంగా మిగిలినటువంటి చాలా అంశాలను కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ వాటిని పూర్తి చేయడానికి మంత్రి గారు చొరవ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి వారికి ఈ నూతన భవన ప్రారంభోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఒక.